Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్తే అండి, నేను డైటీషియన్ సౌమ్య. డయాబెటీస్ అనగానే, మధుమేహ వ్యాధి అనగానే అందరికీ ఒకలాంటి భయం ఉంటుంది. ఆహారంలో చాలా జాగ్రత్తలు పాటించాలని ఉంటుంది. కానీ అంత ఈజీగా కూడా ఉండదు. ఎందుకంటే ఆహారం మనం చిన్నప్పటి నుండి, మనం పుట్టినప్పటి నుండి మనకు అలవాటైన ఒక పద్ధతి. సో ఆహారంలో మార్పులు అన్నది అంత తేలికగా కూడా ఉండదు. ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో వైట్ రైస్ అన్నది, అంటే అన్నం తినలేదు అంటే అది మనం ఉపవాసం కిందే లెక్కేస్తాము, లేకపోతే అసలు ఏమీ తినలేదని కూడా లెక్కేస్తాము. సో ఈ వైట్ రైస్ నిజంగా అంత డేంజరా? వైట్ రైస్ తింటే నిజంగా అంత షుగర్ పెరుగుతుందా? ఇది మనం ఇవాళ వీడియోలో చూద్దాం. సో వైట్ రైస్ అన్నది ఏంటంటే మనకి గ్లైసమిక్ ఇండెక్స్, ఇంతకుముందు వీడియోస్లో చెప్పుకున్నట్టుగా వైట్ రైస్ అన్నది ఏంటంటే మనకి దీంట్లో గ్లైసమిక్ ఇండెక్స్ అన్నది 80 కంటే ఎక్కువ ఉంటుంది. అంటే హై గ్లైసమిక్ ఇండెక్స్ ఫుడ్స్లో వైట్ రైస్ ఒక కాంపోనెంట్ అనమాట. సో ఈ వైట్ రైస్ తినడం వల్ల మనకి జనరల్గా షుగర్ అన్నది పెరుగుతుంది. ఇది చాలా స్టడీస్లో కూడా చూసాము. కాకపోతే సౌత్ ఇండియాలో డయాబెటీస్ రిస్క్ ఎంత ఎక్కువగా ఉందో అలాగే వైట్ రైస్ తినకుండా కూడా చాలామంది ఉండలేరు. సో వైట్ రైస్ వల్ల షుగర్ పెరుగుతుంది, దాన్ని మనం ఎలా తీసుకోవచ్చు అన్నది కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. అంటే హాని చేస్తుంది, షుగర్ పెరుగుతుంది, కాకపోతే అలవాటును మార్చుకోవడం కూడా కష్టంగా ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కొన్ని చిన్న ట్రిక్స్ అండ్ టిప్స్ చూద్దాము. వాటి వల్ల వైట్ రైస్ తిన్నా కూడా మనం ఎలా షుగర్ మేనేజ్ చేసుకోవచ్చు అన్నది చూడొచ్చు. సో జనరల్గా వైట్ రైస్ కంపేర్ అంటే ఇంతకు ముందు జనరేషన్స్ చూస్తే గనక వాళ్ళకి ఎక్కువ ఇంత పాలిష్ చేసిన బియ్యం ఉండేది కాదు. వాళ్ళు కొంచెం పొట్టుతో తినేవాళ్ళు. సో మనకిప్పుడు బ్రౌన్ రైస్ కానీ లేకపోతే ఇలాంటివి దొరుకుతున్నాయి కదా, అలా తినేవాళ్ళు అనమాట. సో దానితో ఇప్పుడు ఇది కంపేర్ చేస్తే పైన పొట్టంతా వెళ్ళిపోతుంది కాబట్టి దీని గ్లైసమిక్ లోడ్ కూడా పెరిగిపోతుంది. ఇంకొకటి ఏంటంటే అది అంత సాఫ్ట్గా కుక్ అయిపోతుంది కాబట్టి దానివల్ల కూడా మన తిన్న తర్వాత షుగర్ అన్నది ఎక్కువ అయిపోతుంది. సో ఈ తిన్న తర్వాత షుగర్ ఎప్పుడైతే ఎక్కువైతుందో డయాబెటీస్ వల్ల వచ్చే కాంప్లికేషన్ రిస్క్ కూడా అంతే పెరిగిపోతుంది. సో మనం తినే ఆహారంలో మితంగా తినడం ఎంత ముఖ్యమో అందులో ఆ మిత ఆహారంలో కూడా ఎలాంటి పదార్థాలు తింటున్నాము, ఏ కాంబినేషన్లో తింటున్నాము అన్నది కూడా ఇంపార్టెంట్. ఈ మధ్య కాలంలో జరిగిన ఒక స్టడీలో ఏం చూసారంటే వైట్ రైస్ మనం బియ్యం కడిగి ఆ నీళ్ళు తీసేసిన తర్వాత ఆ నీళ్ళు తీసేయడం, గంజిలాగా వార్చుకొని తినడం వల్ల కూడా కొద్దిగా అంతగా షుగర్ పెరగదు. రెండోది, రాత్రి వండింది ఫ్రిడ్జ్లో పెట్టేసి నెక్స్ట్ డే తినడం వల్ల కూడా రెసిస్టెన్స్ స్టార్చ్ అన్నది ఇంప్రూవ్ అయ్యి దానివల్ల కూడా మనకి షుగర్ అన్నది అంతగా పెరగదు. కాకపోతే ఈ రెండిట్లో మీరు గమనించాల్సింది ఏంటంటే క్వాలిటీ ఇంప్రూవ్ అవుతోంది కానీ క్వాంటిటీ కూడా ముఖ్యమే. అండ్ ఈ వైట్ రైస్ మనం దేంతో తింటున్నాం? జనరల్గా రైస్ ప్రాబ్లం ఏంటి అంటే దానికి కొంచెం కర్రీ ఉన్నా కొంచెం పచ్చడి ఉన్నా కూడా మనం చాలా క్వాంటిటీ తినొచ్చు. ఒక రోజుకి 100-150 గ్రాముల కంటే తక్కువ తింటే గనక అంతగా హాని చేసే ఛాన్సెస్ ఉండవు. కానీ మనం 150 గ్రాములు 100 గ్రాములు అంటే ఇది మళ్ళీ మన హైట్ వెయిట్ని బట్టి కూడా ఉంటుంది, మన డైలీ ఇంటేక్ని బట్టి కూడా ఉంటుంది. సో అబౌవ్ 100 గ్రామ్స్ తీసుకోవడం వల్ల కూడా ఒక మీల్లో ఎస్పెషల్లీ దీనివల్ల కూడా మనము షుగర్ లెవెల్స్ బాగా పెరగడం చూస్తాం. సో క్వాంటిటీ ఇంపార్టెంట్ ఫస్ట్. రెండోది వచ్చేసి క్వాలిటీ. ఇప్పుడు మనం ఈ వైట్ రైస్ని ఏ కాంబినేషన్లో తింటున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్. సో సపోజ్ మనము ఈ వైట్ రైస్ అన్నది పచ్చడి ఆర్ ఓన్లీ పెరుగు ఆర్ ఓన్లీ కొద్దిగా కూర వేసుకొని తింటే కనుక షుగర్ తొందరగా పెరుగుతుంది. సో అదే ఈక్వల్ అమౌంట్ ఆఫ్ అంటే ఎంత అన్నం ఉందో అంత కూర అంతే పప్పు కూడా వేసుకొని తింటే కనుక అంత షుగర్ లెవెల్ పెరిగే ఛాన్సెస్ ఉండవు. సో ఇవన్నీ కూడా ఒక లెక్క అయితే individual response of the body కూడా ఇంపార్టెంటే. సో అందుకని వైట్ రైస్ తినొచ్చు, కాకపోతే లిమిట్గా తినడం అన్నిటికంటే ముఖ్యం. లేదు మానేయగలుగుతాము అంటే ఆ వైట్ రైస్కి మనకి ఈక్వలెంట్గా కొర్రలు, రాగులు, సామలు, జొన్నలు ఇలాంటి తృణధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వైట్ రైస్ బదులుగా వీటిని అన్నంలాగా వండుకొని కూడా మనం తీసుకోవచ్చు. వీటి వల్ల ఏంటంటే గ్లైసెమిక్ లోడ్ అన్నది కొంచెం కంట్రోల్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. తర్వాత వైట్ రైస్తో జనరల్గా మనం ఇంకా ప్రిపరేషన్స్ కూడా చేస్తుంటాం. సో అలా ప్రిపరేషన్స్ చేసినప్పుడు కూడా కాంబినేషన్ ఏదైతే చేస్తామో అలా తీసుకోవడం వల్ల కూడా మనకి షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ప్లస్ ఈ వైట్ రైస్ ఏదైతే ఉందో వీటిని మనం ఎంత లిమిటేషన్గా వాడుకుంటే మన ఆరోగ్యానికి అంత మంచిది. సో that sugar control అన్నది కూడా మన చేతుల్లో ఉంటుంది. సో జనరల్గా డయాబెటీస్ ఉన్నవాళ్ళు వైట్ రైస్ నేను ఎలాగూ తినాలి అనుకుంటే గనక రోజులో ఒక్క పూట మట్టుకే తీసుకోవచ్చు, అది కూడా లిమిట్గా తీసుకోవాలి. అండ్ దానితో కూడా మనం కాంబినేషన్ ఎప్పుడైతే ప్రాపర్గా చేసుకుంటామో దానివల్ల అంత నష్టం కాకుండా ఉంటుంది. ఇంకొకటి మెల్లిగా తినడం, ఫాస్ట్ ఫాస్ట్గా తినడం వల్ల కూడా మన షుగర్ లెవెల్స్ అన్నవి ఎక్కువైపోతాయి. అండ్ వైట్ రైస్ ఏంటంటే తొందరగా అరిగిపోతుంది. సో దానివల్ల కూడా నెక్స్ట్ మీల్కి మనకి ఆకలి ఎక్కువ వేస్తుంది. సో మనం ఎప్పుడైతే సరైన కాంబినేషన్లో తీసుకుంటామో అప్పుడు ఈ ఆకలి అన్నది కంట్రోల్ అవుతుంది. ఆ కంట్రోల్ అయినప్పుడు మనకి తిన్న తర్వాత షుగర్ కూడా మన కంట్రోల్లో ఉంటుంది. సో అందుకని వైట్ రైస్ తింటే గనక క్వాంటిటీ ఆఫ్ దాంతో తినే పప్పు కానీ, కూరగాయలు కానీ, ఆకుకూరలు కానీ ఏవైతే ఉన్నాయో వాటిని పెంచి ఈ బియ్యం శాతం తగ్గిస్తే గనక, అన్నం శాతం తగ్గిస్తే గనక అది షుగర్ వాళ్ళకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. షుగర్ వాళ్ళకే కాకుండా ప్రీ డయాబెటీస్ అంటాం కదా, షుగర్ వచ్చే రిస్క్ ఎక్కువ ఉన్న వాళ్ళు, వాళ్ళకు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది.